హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి New moon ఎనర్జీస్లో ఇక్కడ క్యాండిల్ ఎనర్జీస్ తోటి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి లవ్ రీడింగ్. ఈరోజు ఈ క్యాండిల్ ఎనర్జీస్ ఇది వచ్చేసి మీ పర్సన్ తోటి కాంటాక్ట్ రావటం, సమ్ వారి ఏదైనా చెప్పాలనుకోవటం, అది ప్రపోజల్ పరంగా కానీ రీజన్స్ పరంగా కానీ వచ్చే ఎనర్జీ అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఉంటుంది కదా, ఇప్పుడు మీది సరైన బంధం అండి, కానీ మీ పర్సను థర్డ్ పార్టీ వారి మాటలు విని సమ్ ఇక్కడ మిమ్మల్ని వద్దనుకుని దూరం పెట్టినా సరే ఇప్పుడు ఈ పర్సన్ థర్డ్ పార్టీ వారిని వదిలి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఎనర్జీస్ అనమాట. ఇక్కడ టూ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేస్తున్నాను. రెండు ఎనర్జీస్ కూడా మీ పర్సన్ సంబంధించిందే. ఇప్పుడు ఇక్కడ వచ్చే ఆర్ట్ బట్టి మీకు రీడింగ్ అవ్వడం అయితే జరుగుతుంది. నేను ఇక్కడ నేచర్ సంబంధించిన డెక్ తీసుకున్నాను, అలానే సోల్ ఎనర్జీస్ డెక్ తీసుకున్నాను, అలానే ఆస్ట్రో డెక్ తీసుకున్నాను, అండ్ అలానే లవ్ మెసేజెస్ కూడా, అంటే మీ పర్సన్ మెసేజెస్ కూడా తీసుకున్నాను. ఇలా నాలుగు డెక్తో రీడింగ్ అయితే ఇస్తానండి. ముందుగా ఈ ఎనర్జీస్ ఏంటంటే కనెక్ట్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఈ క్యాండిల్ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వటం అయితే స్టార్ట్ చేస్తాను. మీరు కూడా మీ సెల్ఫ్గా ఇలాగా టూ క్యాండిల్స్ తీసుకుని, దొరుకుతాయండి, బయట దొరుకుతాయి, కలర్స్ అనేవి దొరుకుతాయి. మీరు కూడా ఇలా కనెక్ట్ చేసుకుని మీ పర్సన్ విషయంలో మీరు యూనివర్స్ని ఏం అడగాలనుకుంటున్నారో అలా చేయొచ్చు. నేను ఇక్కడ ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాను, మీరు కూడా ఇంటి దగ్గర చేసుకుని మీకు మీరు చేసుకునే రీడింగ్ లాగా మీకు ఇక్కడ చేసి చూపిస్తున్నానండి. ఇది ఇప్పుడు ఈ కార్డ్స్ అనేవి నేను షఫల్ చేసి పెట్టి స్ప్రెడ్ చేసి ఉంచేస్తాను. క్యాండిల్స్ తోటి రీడింగ్ చేస్తూ ఇక్కడ నేను ఎనర్జీస్ తీస్తాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ విషయంలో మరి మీరు ఇచ్చే సమాధానం, ఇది నేచర్ సంబంధించిన ఎనర్జీస్ అన్నమాట. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క మీరు పర్సన్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు, ఇది యూనివర్స్కి సంబంధించి, అంటే పంచభూతాలు అంటారు కదా, పంచభూతాలకు సంబంధించిన ఎనర్జీస్ అండి ఇవి. టారో కూడా పంచభూతాలకు సంబంధించిందే, ఇది నేచర్ సంబంధించింది అనమాట. ఇక్కడ ఫోర్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేసేస్తున్నాను, రివీల్ చేయకుండా స్ప్రెడ్ చేస్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఓకే, బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఇదిగోండి రిటర్నింగ్ టు సోర్స్ చూసారా, ఏదైనా మీ మీ లైఫ్లోకి తిరిగి రావాల్సిందేనండి. ఏ కాల్ బిట్వీన్ వాల్స్. ఇది ప్రపంచంలో ఏది ఎక్కడ ఏం జరిగినా సరే సిచ్యువేషన్స్ అన్నీ మీకు అనుకూలంగా మారే పరిస్థితి అయితే ఉండబోతుంది. ఓకే, ఎక్కడున్నా సరే కాల్ రావాల్సిందేనండి మీకు. చూసారు, బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే వచ్చింది. Four plus four is equal to eight అంటే ఒక రీయూనియన్ అబండెన్స్ సంబంధించింది కూడా చెప్పవచ్చు. ఇదిగోండి రిటర్నింగ్ టు సోర్స్, ఇది పదకొండు అయితే వస్తుంది. త్రీ ప్లస్ ఎయిట్ పదకొండు కదా, plus two soul energy, returning to source. ఎనర్జీసే మరి ఇక్కడ యాక్యురేట్గా వచ్చినాయి చూసారు కదా. ఏదైనా సరే ఇప్పుడు చూడండి క్యాండిల్ ఎనర్జీస్లోని మీకు ఇక్కడ ఆర్ట్ అనేది వస్తుంది. అందుకే డెక్ అయితే తీసుకున్నానండి. స్పేస్ సరిపోక అక్కడ పెడుతున్నాను. సరే స్టార్ట్ చేస్తున్నాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎనర్జీస్ కనెక్ట్ చేసి వీరి పర్సన్లో ఉన్న సిచ్యువేషన్ అసలు ఏంటి, మరి మీరు ఇచ్చే సమాధానాలు. క్యాండిల్ కూడా చాలా కూల్గా ఉందండి, నో నెగిటివ్. ఈ క్యాండిల్కి ఈ క్యాండిల్కి డిఫరెన్స్ చూసుకోండి. బ్లూ ఎనర్జీ కదా కనిపిస్తుంది మీకు, ఆరెంజ్దేమో బ్లూ బాగా కనిపిస్తుంది. అండ్ ఎమోషనల్ అన్నది, బ్లూ అనేది ఒక ఎమోషన్ అనమాట. ఈ క్యాండిల్కి ఈ క్యాండిల్కి డిఫరెన్స్ చూడండి. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు చూడండి, ఎల్లోదేమో కొంచెం కూల్గా ఉంది, ఇప్పుడు ఆరెంజ్ ఏమో ఫ్లేమ్ అనేది రిలీజ్ అవుతుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉన్నట్టే కదా. ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి ఇప్పుడు యూనివర్స్ నుండి సమాధానం అయితే వస్తాయి. మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకుని థర్డ్ పార్టీ వారి వైపు మాట్లాడుతూ థర్డ్ పార్టీ వారితోటి ఉంటూ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటున్నారు. యూనివర్స్ మీకు సమాధానాలు అయితే ఇస్తారు. ఇక్కడ చూడండి, ఎల్లో క్యాండిల్ అయితే ఫాస్ట్గా రిప్లై వస్తుంది చూడండి, ఫాస్ట్గా రిప్లై వస్తుంది. ఎయిట్ వచ్చింది కదా, కనిపిస్తుంది కదండి, ఎయిట్ వస్తుంది కదా, అదిగోండి ఇప్పుడిప్పుడే రిలీజ్ అవుతుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ మైండ్ సెట్లో అంతా నెగిటివ్ అంతా రిలీజ్ అయిపోతుంది అనమాట. మీకు కనెక్ట్ చేస్తున్నాం కదా యూనివర్స్ అనేది, ఇప్పుడు మీ పర్సన్కి మీకు సంబంధించిన ఎనర్జీస్ కనెక్ట్ చేసి మీకు క్యాండిల్ ఫ్లేమ్లో స్టార్టింగ్లో బ్లూ ఎనర్జీ కనిపిస్తుంది కదా, ఇది ఎమోషనల్ అండి. అండ్ అక్కడ క్యాండిల్ ఫ్లేమ్ చివరిని చూడండి ఫాగ్ అనేది వస్తుంది, అది రిలీజ్ అయిపోవడం అనమాట. ఆరెంజ్ ఫ్లేమ్ అనేది వస్తుంది కదా, రెడ్ ఫ్లేమ్ వస్తుంది కదా, దాన్ని దాన్ని నార్మల్ అయిపోతుంది చూడండి. ఈ ఫాగ్ వస్తుంది అంటే అక్కడ మీ పర్సన్లో చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీకు దూరంగా ఉన్న దూరం అయిపోతున్న మీ పర్సన్ యూనివర్స్ కొన్ని కొన్ని విషయాలు క్రియేట్ చేసి, అంటే మీ పర్సన్ బుద్ధి వచ్చేలాగా అవతల వాళ్ళ గురించి తెలుసుకునేలాగా చేయటం అనమాట. ఇప్పుడు ఈ బ్లూ ఫ్లేమ్ అనేది ఎమోషనల్గా కనెక్ట్ చేసింది మీకు, మీ మీ పర్సన్ మిమ్మల్ని కనెక్ట్ చేసింది అనమాట. మీ పర్సన్ మనసులో మీ మీద ఎమోషనల్గా కనెక్ట్ చేసింది. ఇది ఆరెంజ్ ఫ్లేమ్ దగ్గర చూడండి, అసలు బ్లూ వచ్చిందా, ఎల్లో దగ్గరే బ్లూ వచ్చింది. ఆరెంజ్ ఫ్లేమ్ అయితే కూల్ అయింది, ఇప్పుడు బ్లూ ఎల్లో క్యాండిల్ అయితే కొంచెం రేజ్ అవుతుందండి. అంటే ఇప్పుడిప్పుడే రిలీజ్ అవుతుందన్నమాట. ఆరెంజ్ ఫ్లేమ్ చూసారా, ఎయిట్ అనేది కనిపిస్తుంది కదా, ఎయిటే కనిపిస్తుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు.
చాలా బాగా వస్తున్నాయండి ఎనర్జీస్ అనేవి. చూడండి, ఎస్ ఇక్కడ 3rd పార్టీ సిచ్యువేషన్ అనేది ప్రజెంట్ అయితే రిలీజ్ అయిపోతున్నట్టే కనిపిస్తుందండి. కామ్గా ఉంది. ఆ ఆరెంజ్ కలర్ క్యాండిల్ చుట్టూ ఎల్లో ఫ్లేమ్ కనిపిస్తుంది కదా, అది ఏంటంటే రికన్సిలేషన్ అంటారు కదా, సయోధ్య. అంటే మీకు మీ పర్సన్కి ఒక మాట మీద ఉండి మాట వినటం, మీ మాట వారు వింటానంటారు, మీరేమో వాళ్ళ ఒప్పందాలకు ఒప్పుకోవటం, ఇలాంటివి కనిపిస్తున్నాయి. ఎయిట్ ఎక్కువ కనిపిస్తుంది చూసారా, ఎనిమిది ఎక్కువే కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ పర్సన్ రాజీకి వస్తున్నట్టే కదా. అండ్ ఇక్కడ ఈ పర్సన్ నుండి కాల్ మెసేజ్ రావాలంటే వారు ఆలోచించుకుంటున్నారు, కాల్ చేస్తే ఎలా ఉంటుంది, మెసేజ్ చేస్తే ఎలా ఉంటుంది. నేను ఇక్కడ నేచర్ కనెక్ట్ చేశాను కాబట్టి నేచర్ కూడా కనెక్ట్ అవుతుంది. చూడండి, త్రీగా రౌండ్స్గా కనిపిస్తున్నాయి కదా, ఇది ఇదిగోండి ఎల్లో ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసినప్పుడు ఎల్లో కనిపిస్తుంది కదా. ఎల్లో ఏంటంటే కాంటాక్ట్ సిచ్యువేషన్ అండి. మీ పర్సన్ క్లారిటీ రావటం, జీవితం మీద క్లారిటీ రావటం, మీ విషయంలో క్లారిటీ రావటం, మీ గురించి తెలుసుకోవటం. అండ్ ఈ రెండు కలిపి తీస్తున్నాను అనమాట ఎనర్జీస్ రెండు కలిపితే ఎలా వచ్చినాయి చూడండి. ఇప్పుడు మీతో కలిసి ఉండవలసిన ఈ పర్సన్, మీతో జీవితం ముడిపడిన ఈ పర్సన్, ఈ రోజన్న రోజు మిమ్మల్ని బాధ పెడుతూ మీకు దూరంగా ఉంటూ మిమ్మల్ని వద్దనుకుంటున్న ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కనెక్ట్ చేస్తూ ఫ్లేమ్ చూసారా, ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అనమాట. సోల్ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేస్తున్నాను. మీ మధ్యన ఉన్న మనస్పర్ధలు ఎన్ని ఈ దూరం అవుతున్నాయి అనమాట. ఇప్పుడు చూడండి, నేను దీన్ని ఫ్లేమ్ అనేది తగ్గిస్తాను. ప్రతి ఒక్క చేతిలోనండి రేకీ హీలర్గా మీరు కూడా చేసుకోవచ్చు. పాజిటివ్ ఎనర్జీస్ కార్డ్స్ అని సారీ పాజిటివ్గా ఎవరికైనా ఉంటుంది. అది మీ తత్వం బట్టే యూనివర్స్ కూడా కనెక్ట్ అయ్యి మీ మాట వినేలాగా చేస్తుంది, మీరు చెప్పేది వింటుంది, మీరు చెప్పిందే చేస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో యూనివర్స్ ఉంటుందండి. కానీ యూనివర్స్కి నచ్చాలంటే మీరు కూడా మంచిగా ఉండాలి, మంచి పనులు చేయాలి, మంచి మాటలు చే ఇది అవ్వాలి. చూసారా, universe please blessing to all. చూసే వ్యూవర్స్ విషయంలో మీరు ఇచ్చే సమాధానాలు. అదిగోండి, వైట్ ఫ్లే సారీ ఎల్లో ఫ్లేమ్ అనేది టచ్ అవుతుంది చూసారా. ఎల్లో ఎల్లో ఆరా ఎనర్జీసే ఎల్లో అనేది కనిపిస్తుందా. మళ్ళీ ఎల్లో క్యాండిల్కి స్టార్టింగ్లో బ్లూ ఎనర్జీస్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఈ కార్డ్స్ అనేవి రిలీజ్ రిలీజ్ రివీల్ చేస్తున్నానండి. ఇదిగోండి, the divine rod అంట. అంటే ఇప్పుడు చెప్పండి, జీవితంలో ఇప్పుడిప్పుడు ఇప్పుడు మీ జీవితంలో ఏది మిగలదన్నట్టు, అంటే ఇంకా జీవితం మీద విరక్తితో ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో ఇంకో ఆశ అనేది చిగురిస్తుందండి. అంటే మూడు బారిపోయిన జీవితంలో మీకు ఇక్కడ యూనివర్స్ అన్నది హోప్ ఇస్తుంది. అంటే మీ జీవితం ఎక్కడికి ఎక్కడికి వెళ్ళలేదు, ఏమైపోలేదు, ఇప్పుడే మీ జీవితం మొదలవుతుందని చెప్పడం. అంటే డివైన్ ఎనర్జీస్ అనేది ఏడు ప్లస్ రెండు తొమ్మిది కదా, చేంజ్ అయితే అవుతుందండి. లైఫ్ అనేది చేంజ్ అవుతుందంటే ఇక్కడ బ్లూ కనిపిస్తుంది కదా, నెక్స్ట్ రెండు ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తుంది? ఇదిగోండి, రైట్ రిలేషన్షిప్. మీ ఎదురుగానే కదా నేను ఇక్కడ కార్డ్స్ షఫల్ చేసి స్ప్రెడ్ చేశాను. ఇప్పుడు రిలేషన్షిప్ విషయంలోని మీ సరైన బంధం మీతోటి ఉంటుందండి. అంటే ఇప్పుడు ఈ ఈ పర్సన్కి మీరు రైట్ పర్సన్ అండి. కానీ ఈ పర్సన్ మీ మీ బంధం విలువ తెలుసుకోలేకుండా ఎవరి చెప్పుడు మాటలు విని ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడానికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైనా ఉంది కదా, అవన్నీ క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు సరైన దారిలో పడుతుందండి రిలేషన్షిప్ అనేది. మీరు లవర్స్ అయితే మీతో బంధం ముడిపడుతుంది. అంటే ఈ పర్సన్ జీవితంలో మార్పు అనేది మీ వల్లనే వస్తుంది, మీ వల్లనే గ్రోత్ అనేది కనిపిస్తుంది. మీరు ఒక రైట్ పర్సన్ అనేలాగా ఈ రోజు అన్న రోజు వస్తుందన్నమాట. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఇక్కడ రాజీ అనమాట. రైట్ రిలేషన్షిప్, అందరూ ఒక మాట మీద ఉండి మీ భార్యాభర్తల్ని కలిపేలా అయితే కనిపిస్తుంది. Next third one energies card చూడండి, బ్లెస్డ్ ఐసోలేట్ టు వెస్ట్. చూసారా ఎలా వచ్చిందో? యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుందన్నమాట. ఆరు ప్లస్ నాలుగు పది అనమాట. సక్సెస్ కదా. ఇప్పుడు ఎండ్ అయిపోయింది అనుకున్న బంధం మళ్ళీ మొదలవుతుందండి. అంటే ఒక సీజన్ ప్రకారం సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, ఎలా ఉంటుందంటే ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగోదు. రిలేషన్షిప్ విషయంలో ఎవరెవరైతే సఫర్ అవుతున్నారో ఇప్పుడు చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. సో రిలేషన్షిప్ సంబంధించి ఆరు, నాలుగు సంబంధించి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ సంబంధించింది కూడా ఉంటుందండి. సో ఇది కలిపితే దానికి పది సక్సెస్ అనేది కనిపిస్తుంది. థర్డ్ పార్టీ వారి రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోతుంది. ఇదిగోండి చారియట్ కార్డ్ వచ్చింది, ఇస్కస్ ఫ్రమ్ డేంజర్. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే సిక్స్ ప్లస్ వన్ సెవెన్. ఇప్పుడు చాలా వరకు మీరు లవ్లో ఫెయిల్ అయ్యారు, లైఫ్లో ఫెయిల్ అయిపోతున్నారు అనుకున్నారు. కానీ ఇప్పుడు లవ్లో ఫెయిల్ అయిన వారికి లైఫ్లో సక్సెస్ అవుతారండి. లైఫ్లో ఫెయిల్ అయిన వారికి లవ్లో సక్సెస్ అవుతారు. అంటే ఇప్పుడు చూడండి, రైట్ పర్సన్ తోటి మీకు బంధం అనేది ఉంటుంది. మీరే రైట్ పర్సన్ అయితే అవ్వబోతున్నారు. చాలా బాగా వచ్చాయండి ఎనర్జీస్ మాత్రం. ఇప్పుడు చూడండి, ఈ ఆరెంజ్ కలర్ ఫ్లేమ్ అనేది ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేనట్టే కదా, మీకు ఎనర్జీస్ అర్థమవుతున్నాయా? ఇది ఇప్పుడు ఈ పర్సన్ మీతో మాట్లాడాలంటే ఇంకా మైండ్లో కొన్ని క్లియర్ అవ్వాల్సి ఉందండి. ఆ క్లియర్ అయ్యే కొలది మీతో మాట్లాడడం అయితే స్టార్ట్ చేస్తారు. ఎల్లో ఎల్లో ఎనర్జీ కనిపిస్తుంది, ఆరా ఎనర్జీస్ అనేది అదండి, బ్లూ ఎల్లో. ఇప్పుడు ఫాగ్ కన్నా చూడండి ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ అనేది కనిపిస్తుంది. బంధం కలుస్తుందండి. ఇది New moon ఎనర్జీస్లో తీస్తున్న ఎనర్జీస్ అన్నమాట. మీకు ఇక్కడ ఓకే, ఇప్పుడు ఈ సోల్ ఎనర్జీస్లోని చూస్తాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్కి దీని క్లారిఫికేషన్. మీ పర్సన్ సోల్ ఎనర్జీస్ అనమాట. ఈ పర్సన్ మీ విషయంలో ఏమంటున్నారు, ఏ సోల్ ఎనర్జీస్గా కనెక్ట్ అయ్యారు. ఇదిగోండి, ఇప్పుడు రిలే రియల్ ఎమోషన్ అన్నది ఇప్పుడు మీకు కనిపిస్తాయండి. చూసారా, గొడవలన్నీ దూరం అవుతున్నాయి. మళ్ళీ దీని క్లారిఫికేషన్ కూడా తీస్తాను. డివైన్ కనెక్షన్, మరి బాటమ్ ఆఫ్ డెక్ ఇదిగోండి కార్మిక్ పార్ట్నర్. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీ పర్సన్ ఎనర్జీస్ చూసారా, ఫోర్ ప్లస్ టూ సిక్స్ వచ్చింది. అంటే ఇప్పుడు ఈ పర్సన్కి మీ మీద రియల్ ఎమోషన్ అనేది కనిపిస్తుంది. మిమ్మల్ని ఏడిపిస్తున్నారు అనుకుంటున్నారు, కానీ వారు మీకన్నా బాధపడుతున్నారండి. ఇప్పుడు తెలిసి వస్తుంది ఎవరు ఏంటి, ఎవరు ఎలాంటి వారు, ఎవరితో ఉంటే విలువ ఉంటుంది, బంధం అనేది ఎలా వస్తుంది. చూసారా ఎలా టచ్ అవుతుంది చూసారా. ఇదిగోండి ఇక్కడి నుంచి టచ్ అవుతుంది, బంధం అనేది కనెక్ట్ అయ్యింది. మళ్ళీ ఇక్కడ ఒకటి ఈ వ్యాక్స్ అనేది ఎలా వస్తుందో చూడండి. నెక్స్ట్ ఇప్పుడు మీ మధ్యన క్యాస్ట్ డిఫరెన్స్ ఉండొచ్చు, మతాలైనా ఉండొచ్చు, కులాలైనా ఉండొచ్చు, ఏజ్ డిఫరెన్స్ అయినా ఉండొచ్చు, ఏదైనా సరే ఇక్కడ మీరు ఎప్పటికైనా కలిసి ఉండాలండి. ఇదిగోండి రైట్ రిలేషన్షిప్ అనమాట. కొంతమంది అనుకోవచ్చు ఏజ్ గ్యాప్ ఉందని, కులాలు ఒకటి కాదని, అండ్ మతాలు వేరు మతాలు వేరని, కానీ ఇక్కడ రాసి పెట్టి ఉంది బంధం కాబట్టి, డివైన్ కలిపిన బంధం కాబట్టి ఎప్పటికీ మీరు ఇప్పుడు విడిపోరండి, కలిసే ఉంటారు. అర్థమవుతుందా? ఇక్కడ చూడండి టెన్ అనేది వచ్చింది, అంటే ఇక్కడ టెన్ వచ్చింది, ఇక్కడ టెన్ వచ్చింది. చూసారా, ఐదు ఐదు ప్లస్ పది పదిహేను, ఈ పదిహేను ఐదు పదిహేను ఆరు అంటే శుక్రకు సంబంధించి ప్రేమకు సంబంధించిన ఎనర్జీస్ కార్డ్ పాజిటివ్ వచ్చిందా? ఇది కూడా అండి ఫోర్ టూ ప్లస్ సిక్స్ అంటే ఇప్పుడు ఎమోషన్ అనేది రియల్ ఎమోషన్ అనేది ఇప్పుడు కనెక్ట్ అయ్యారండి ఈ పర్సన్ వచ్చేసి. ఇది చూడండి నాలుగు అనేది ఇక్కడ వచ్చింది చూడండి. ఈ నాలుగు అంటే రిలేషన్షిప్ పరంగా కదా మీ మధ్యన మనస్పర్ధలు విభేదాలు అనేది వచ్చింది. ఇవన్నీ క్లియర్ అయిపోతున్నాయి అన్నమాట. పది నాలుగు పద్నాలుగు వన్ ప్లస్ నాలుగు ఐదు. ఓకే, ఇదిగోండి ఇది అన్నమాట చేంజెస్ అనేది కనిపిస్తుంది. ఇది కూడా చూడండి ఇక్కడ ఏడు అంటే ఇక్కడ పదకొండు, ఏడు నాలుగు పదకొండు అంటే రెండు, డివైన్ సోల్ కనెక్షన్ అనమాట మీది. అండ్ మళ్ళీ దీనికి క్లారిఫికేషన్ తీస్తాను. యూనివర్స్ మాస్క్డ్ ఎనర్జీస్లో ఈ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయ్యారో చూద్దాం. ఇది డివైన్ కలిపిన బంధం అండి.
మీరు ఎప్పుడు కలిసి ఉంటారు. ఇదిగోండి డివైన్ బంధం అంటే మహాదేవ వచ్చారు, చూశారు కదా. ఇప్పుడు మీరు దూరంగా ఉన్నంత మాత్రాన మీరు వేరు కాదు, వారు వేరు కాదు. డివైన్ కలిపింది. కొన్ని సిచ్యువేషన్ విధి మేము దూరం చేసి ఉంటుంది, కానీ సమయం వచ్చినప్పుడు కలిసే ఉంటారండి. ఇదిగోండి ఎనిమిది ప్లస్ నాలుగు అంటే పన్నెండు, పన్నెండు అంటే మూడు. ఇప్పుడు డివైన్ బ్లెస్సింగ్స్ అయితే మీకు అందుతున్నాయి. అంటే మీకు ఇక్కడ angels number triple triple three కానీ ఇలా కనిపిస్తూ ఉంటాయి కదా, అది డివైన్ బ్లెస్సింగ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ క్లారిఫికేషన్, ఇదిగోండి చూసారా, మీ పర్సన్ మీరు అర్ధభాగం అండి, అర్ధనారీశ్వరులు అంటారు కదా, మీరు మీ పర్సన్లో సగభాగం, మీ పర్సను మీలో సగభాగం అనమాట. అంటే బ్యాలెన్స్ చేస్తున్నారు, ఒకళ్ళు లేకుండా ఒకళ్ళు ఉండరండి. సపరేట్గా ఉన్నంత మాత్రాన మీరు వేరు కాదు, ఇద్దరు ఒకటే. తొమ్మిది అంటే ఇప్పుడు విడిపోయారు అనుకుంటున్నారు, కానీ ఎప్పటికైనా కలుసుకుంటారు. ఇప్పుడు కలిసే ఉన్నారండి, మానసికంగా కలిసే ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఈ ఎనర్జీస్కి ఇదిగోండి సెల్ఫ్ లవ్లో ఇప్పుడు ఏదైనా సరే మీరు పెయిన్ అనేది తీసుకోవద్దండి. మీకు మీరు సెల్ఫ్ లవ్లో ఉంటే ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ జరిగేదన్నమాట. అర్థమవుతుందా? మళ్ళీ వచ్చింది ఫోర్ ప్లస్ వన్ ఫైవ్. చూడండి క్యాల్కులేషన్స్ పరంగా కూడా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. నెక్స్ట్ ఇదిగోండి the high priestess energies. ఇప్పుడు టూ వచ్చింది చూసారు కదా, సోల్ ఎనర్జీస్ అనమాట. ఇప్పుడు ఈ ఏడు నాలుగు కలిపితే పదకొండు అంటే రెండు సోల్ ఎనర్జీస్ అనేది కనెక్ట్ అయ్యి మనస్సాక్షి చెప్తూనే ఉంటుందండి, గైడ్ చేస్తూనే ఉంటుంది. ఈ పర్సన్ తోటి కలవాలి, మాట్లాడాలి అండ్ దూరం చేసుకోవద్దని ఇగోండి అంటూనే ఉన్నానా టెలిపతి వేలో. ఇప్పుడు మన ఎనర్జీస్ ఏం కనెక్ట్ చేస్తాం, మీ పర్సన్ నుండి కాంటాక్ట్ రావాలి, మెసేజ్ రావాలి, యూనియన్ అయితే ఉండాలని అయితే వచ్చాం కదా. సో ఇదిగోండి వన్ ప్లస్ ఫైవ్ ఆరు. ఎస్, మీ పర్సన్ మీతోటి కనెక్ట్ అవుతున్నారు, ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కనిపిస్తుంది. మీ మైండ్లో పాజిటివ్గా ఆ పర్సన్ మీతో మాట్లాడుతున్నట్టు, మీ లైఫ్లోకి వచ్చేసినట్టు, వారితో మీకు మ్యారేజ్ అయిపోయినట్టు మీరు ఇక్కడ ఇమేజ్ చేసుకోండి, అదే రియల్గా మారుతుందనమాట. ఇంకా ఫైనల్గా దీని క్లారిఫికేషన్ చూడండి, ఇదే వచ్చింది. ఏదైనా సరే అన్కండిషన్లో చూసారు కదా, మీరు డివైన్ సోల్స్ అండి, పర్పస్ మీద ఈ భూమి మీదకి వచ్చారు. ఈ పర్సన్ వల్ల మీకు ప్రేమ అన్నది దొరకకపోయినా సరే ఈ పర్సన్కి మీ వల్ల ప్రేమ అన్నది దొరికింది. టూ ప్లస్ ఫైవ్ సెవెన్ అంటే ఇక్కడ రిలేషన్ బ్రేక్ అయిందంటే అది మీరు చేసుకున్న కర్మ, మీ పర్సన్ చేసుకున్న కర్మ, ఏదోటి ఇద్దరిలో ఎవరో ఒకరికి కర్మ అన్నది ఉంటుంది. అది క్లియర్ అయితే కనుక మీరు ఎప్పటికీ విడిపోరండి. అది నెక్స్ట్ ఎనర్జీస్ చూడండి. ఇప్పుడు ఈ యాస్ట్రో ఎనర్జీస్లో చెక్ చేద్దాం. యాస్ట్రో ఎనర్జీస్లో దీంట్లో రాసులు వస్తాయి, హౌసెస్ వస్తాయి అండ్ గ్రహాలు వస్తాయి, దీనికి సంబంధించిన ఎనర్జీస్ కూడా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మీకు క్లారిటీగా అనిపిస్తున్నాయి కదా ఎనర్జీస్ కార్డ్స్తో మీకు రీడింగ్ అయితే చేస్తాను కదా. ఇదేమొచ్చింది, ఇదేదో యానిమల్ వచ్చిందండి, తర్వాత చెప్తాను. ఇదిగోండి ఎనిమిది వచ్చింది, రీనన్ ఎనిమిది వచ్చింది. ఇది తీసేసాక లాస్ట్లో చెప్తాను దీనికి సంబంధించి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఆస్ట్రో ఎనర్జీస్ పరంగా మీరు ఇచ్చే సమాధానాలు, ఆస్ట్రో పరంగా మీరు ఇచ్చే సమాధానాలు. మీరు డివైన్ కలిపిన సోర్స్ ఎనర్జీస్ అండి. ఎప్పుడు ఈ బంధం పవిత్రంగానే ఉంటుంది. మీరు ఏ క్యాస్ట్ అయినా సరే, ఏ మతమైనా సరే, అండ్ మీకు ఏజ్ డిఫరెన్స్ ఉన్నా సరే, ఈ పర్సన్ మీకు రాసిపెట్టి ఉన్న బంధం అన్నమాట. Universe please blessing to all. ఈ ఆస్ట్రో ఎనర్జీస్లో కుంభరాశి వచ్చిందండి. ఒక ఎమోషన్ కూడా కనిపిస్తుంది. నిండుకుండ తొనకదు. చూడండి, ఫ్యామిలీ హీల్ అవుతాం. ఇప్పటి నుంచి మీ మధ్యన అసలు డిస్టర్బెన్స్ అనేది ఉండదు. థర్డ్ పార్టీ వారు ఉండరు, ఏమీ ఉండరు. ఒక హీలింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఇంకా రిలేషన్షిప్ విషయంలో మీరు ఎటువంటి బాధపడని అవసరం లేదు. సెకండ్ హౌస్ చూసారా, ఇప్పుడు వాల్యూ అన్నది పెరుగుతుంది. మీతో ఉండే బంధం వాల్యూ అనేది పెరుగుతుంది. సెకండ్ హౌస్ అంటే అంటే ఒక రిలేషన్షిప్ పరంగా కూడా వస్తుంది. Happy family, healthy relationship. Seventh house love and partnership చూసారు కదా, సెవెన్ అర్థమవుతుంది కదా, లవ్ అండ్ పార్ట్నర్షిప్ చూసుకోండి. రీయూనియన్ అయితే కనిపిస్తుందండి ఈ ఎనర్జీస్లో అన్నది. మళ్ళీ బాటమ్ ఆఫ్ డెక్ చూసారా, home and family, fourth house. ఎక్కువ ఫోర్త్ వచ్చింది, మళ్ళీ ప్లస్ చేస్తే సెవెన్ వచ్చింది. చూసారు కదా, అదండి ఫ్యామిలీస్ గురించే కదా నేను ఇక్కడ ఎనర్జీస్ కనెక్ట్ చేశాను. ఇదిగోండి థర్డ్ హౌస్ కమ్యూనికేషన్ ఇంటరాక్షన్. ఇప్పుడు ఈ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది, మాట్లాడుకుంటారు, రాజీకి వస్తారు అండ్ పెళ్ళి కుదుర్చుకుంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మళ్ళీ కలిసిపోతారు. ఇది జరిగేది. ఇంకా ఫోర్ కార్డ్స్ అయితే తీస్తానండి, ఫైవ్ కార్డ్స్ తీస్తా. ఓహో, కుంభరాశి వచ్చింది, మీనరాశి వచ్చింది. అండ్ రాశుల పరంగా చూస్తే సింహరాశి వచ్చిందండి, మెర్క్యూరీ. బాగుంది ఎనర్జీ. అండ్ ఇది కూడా హీలింగ్ ఎనర్జీ అనమాట. ఫైవ్ కార్డ్స్ వచ్చాయి. రాసుల పరంగా తీసుకుంటే మూడు రాసులు అయితే వచ్చాయి. ఇంకా టూ కార్డ్స్ తీస్తానండి మీ సాటిస్ఫాక్షన్ కోసం. హోల్డ్ కర్మ రిలీజ్ అయిపోయిందని చెప్పాను కదా, కర్మ అనేది ఎప్పుడైతే రిలీజ్ అయిపోతుందో అప్పుడే మీతో న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది.
ధనుస్సు రాశి వచ్చింది. ఇంకా ఫైనల్గా ఇంకెక్కువ తీయకూడదని తీసేస్తే ఇంకా కార్డులు ఏముంది. సో ఇక్కడ రాశుల పరంగా చూసుకుంటే కుంభరాశి, మీనరాశి, సింహరాశి, ధనుసు రాశి ఎనర్జీస్ అయితే ఇలా కనెక్ట్ అయ్యాయి. ఓల్డ్ కర్మ అనేది మిగతా వాళ్ళకి జరగవంటే అందరికీ జరుగుతాయి. వీళ్ళు ప్రాబ్లం అనేది ఎక్కువ ఫేస్ చేస్తున్నారనుకుంటా. సో వీళ్ళకి ప్రాబ్లం అనేది చాలా క్లియర్ అయిపోతుంది. ఇక్కడ రిలేషన్షిప్ పరంగా ఎన్నో ఇయర్స్ నుండి సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి ఇదైతే ఇదవుతుంది, జరుగుతుంది. ఫైనల్గా ఈ పర్సన్ ఏం మెసేజెస్ అయితే ఇస్తున్నారో చూద్దాం. ఓకే, ఈ పర్సన్ మెసేజెస్ అండి ఇది ఈ విధంగా ఉన్నాయి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ పర్సన్ ఇచ్చే మెసేజెస్ ఏంటి, మీ పర్సన్ ఇచ్చే మెసేజెస్ ఏంటి, మీ పర్సన్ ఇచ్చే మెసేజెస్ ఏంటి? నేను ఎప్పుడు మధ్యలోంచి తీస్తానండి. It's all too much, ఇప్పటికే చాలా ఎక్కువ చేశారు మీరు కదండి వాళ్ళు. I can't handle your love. ఇప్పటి వరకు మిమ్మల్ని భరించడం కష్టంగా అన్నారనేది అయితే అనుకున్నారంటండి, కానీ ఇప్పుడు పెయిన్ఫుల్ మెమరీస్లా ఉండిపోయినాయి. అంటే మీరు ఒక భారం అండ్ మీరు ఒక బాధ్యత మోయటం ఎందుకని చెప్పి వాళ్ళు మిమ్మల్ని తక్కువగా చూశారు, విలువ లేకుండా చూశారు, అవమానించారు. మిమ్మల్ని భరించేదేంటి అని చెప్పి వాళ్ళు వాళ్ళు లైఫ్ని వారికి నచ్చినట్టు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వెళ్ళారు, థర్డ్ పార్టీ వారి మాట విన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పు అయితే తెలుసుకుంటున్నారండి. మీతో ఉన్న జీవితం తలుచుకుంటే పెయిన్ఫుల్ మెమరీస్ అంటే ఆ పాస్ట్ గుర్తు తెచ్చుకుని రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మీరు డిప్రెషన్ మోడ్లో ఎలా ఉన్నారో ఆ పర్సన్ కూడా అలానే ఉన్నారు. చూడండి, ఇప్పుడు బాధపడుతున్నారంట. It's not so much. ఇప్పుడు తెలిసి వస్తుందండి థర్డ్ పార్టీ వారు అనే మాటలకి ఇప్పుడు బాధపడుతున్నారు. మిమ్మల్ని అన్న మాటలు ఉన్నాయి కదా, ఆ మాటలు కూడా గుర్తొస్తున్నాయి అనమాట. And next, why can't I tell you truth. మీకు ఇప్పుడు ఏ నిజం చెప్పాలి, ఎలా చెప్పాలి, నిజాలైతే చెప్పాలి, రివీల్ అవ్వాలి. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితేనే కదా బంధాలు అనేది కలిసేది. మీరు ఎప్పుడు ప్రయత్నించారని మాట్లాడటానికి, కానీ వీళ్ళు అవకాశం ఇవ్వలేదు, టైం ఇవ్వలేదు. వాళ్ళ వర్షన్లో నిజం తెలుసుకోలేకపోయారు, అబద్ధాలు నమ్మారు. ఇది పరిస్థితి వీళ్ళది. అండ్ ఇదిగోండి, మిమ్మల్ని అడుగుతున్నారు, మీరు ఎందుకు వారిని ఇష్టపడ్డారు, ఎందుకు అంత ప్రేమ చూపించారు, వాళ్ళు ఏముంది అసలు, మీ అంత మంచితనం లేదు, అండ్ వాళ్ళు స్వార్థపరులు, అండ్ మీకు తగిన వారు కూడా కాదు, అలాంటి వాళ్ళు మీరు ఎందుకు ఇష్టపడుతున్నారు, కావాలని అయితే అనుకుంటున్నారు, ఇవన్నీ అడుగుతున్నారనమాట. This feelings are eating me. చూడండి, ఇప్పుడు ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయిపోయారండి, మీ గురించే ఆలోచిస్తున్నారు. ఇంకా తిన్నా, ఉన్నా, పడుకున్నా, పని చేసుకున్నా మీరే గుర్తొస్తున్నారు. వారి జీవితంలో మీరే ఉన్నారండి. అంటే ఆలోచనలతోటి, మనసులో బాధతోటి మీరే నిండిపోయారు. అంటే చూడండి, స్టార్టింగ్లోనే వచ్చింది కదా, ఇప్పుడు వాళ్ళు ఉన్నారే కానీ లేరండి, ఆత్మ మాత్రం మీ చుట్టూనే తిరుగుతుంది. అలా వచ్చింది ఎనర్జీస్. అండ్ చూడండి, ఇప్పుడు వాళ్ళంతటి వాళ్ళే వచ్చారనుకోండి, ఇప్పుడు కనెక్ట్ చేసాం కదా, వాళ్ళంతటి వాళ్ళే ఫోన్ చేసినా, వాళ్ళంతటి వాళ్ళే రాజీకి వచ్చినా మీరేమంటారు? ఏమంటారు? కాదంటారా, అవునంటారా? ఒక భయం, రిజెక్ట్ చేస్తారేమో, ఒక విధమైన భయం అనేది కనిపిస్తుంది. తప్పు చేసిన వాళ్ళే. ఇప్పుడు మళ్ళీ ఇంకో మాట అంటున్నారు, మీరు ఏమైనా అన్నారనుకోండి, ఇదంతా రచ్చ అవ్వడానికి కారణం మీరే, అసలు అలా మాట్లాడడానికి కారణం మీరే, అలా మాట్లాడ ఇచ్చేయడానికి కారణం కూడా కొంచెం రివర్స్గా మాట్లాడతారు. అంటే ఇప్పుడు మీరు నో చెప్పారనుకోండి, ఈగో హర్ట్ అవుతుంది కదా, ఆ మాటల మాట ఏంటంటే ఇదంతా మీదే అన్నట్టుగా కూడా చెప్తారు. అండ్ ఇదిగోండి, ఇప్పుడు మీతో నిజాయితీగా అయితే ఉంటారంటండి. ఇది చూసారా, ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది చూడండి, మీతోటి ఈసారి నిజాయితీగా ఉంటారండి. కోపంలా మాట్లాడచ్చు, లేని మాటలు వినొచ్చు, ఉన్న మాటలు పట్టించుకోకపోవచ్చు, కానీ నిజమైతే ఉండాలి, ఇద్దరికీ ఉండాలి, ఇద్దరి మనసులోని ఇది అవ్వకూడదు. వాళ్ళు మిమ్మల్ని కాదనుకు వెళ్ళిపోయారండి, కావాలని ఇప్పుడు మీరు మిమ్మల్ని వైపు చూస్తున్నారు. ఇదండి ఈరోజు ఎనర్జీస్తో తీసిన రీడింగ్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీకు ఏం కనిపిస్తుంది, నాకైతే ఎనిమిది తీసుకున్నానండి, ఎనిమిది కనిపిస్తుంది. అండ్ ఇగో ట్రీ కనిపిస్తుంది. చెప్పాను మీ లైఫ్లోని న్యూ లైఫ్ అనేది ఇక్కడ చిగురిస్తుంది అనమాట. ఇదేంటంటే ఒక యానిమల్ అనేది కనిపిస్తుంది, ఏనుగు అన్నమాట. ఇది ఏనుగు లెక్క. ఇప్పుడు మీకు మీ పర్సన్కి ఏనుగంత బలం అనమాట. లక్ష్మీదేవి కింద కూడా చూసుకోవచ్చండి, అబండెన్స్. ఓకే, ఏనుగుది లక్ష్మీదేవి అబండెన్స్ అనమాట. ఇప్పుడు మీరు వీడిని ఢీ కొట్టే లెవెల్లో వాళ్ళు ఉన్నారు, మీరున్నారండి, వాళ్ళు పడే స్థాయిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని చూసి గౌరవిస్తున్నారు. ఇప్పుడు దాకా మిమ్మల్ని చూసి మురిగారు కదా, ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని చూసి గౌరవిస్తున్నారు, మీకే మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, అందరిలోని గౌరవిస్తున్నారు. కుక్కకి ఏనుగుకి ఇంత తేడా అనమాట. చూసారా, ఇదండి ఎనర్జీస్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. ఇక్కడ చూసారా, క్యాండిల్ ఎనర్జీస్ అనేది ఫేస్ టు ఫేస్ ఇక్కడ నుంచి ఎమోషనల్ ఇక్కడ కనెక్ట్ అవుతుందన్నమాట. ఎస్, ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారు, మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఇలా మంచి మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతాయి. Once again thank you so much, thank you to all. Bye అండి.